వాళ్ళు ఏం చేసిర్రు అధ్యక్ష? ఇలా విలేజ్ విఆర్ఓలు పట్వారాలు ఏం చేసిర్రు అధ్యక్ష? ఏమన్నా పట్ట మార్పిడి కావడానికి, ఏమన్నా విరాసత్ చేయడానికి మామూలుగా వందనో రెండు వందలు మూడు వందలు తీసుకుంటే, ఇవాళ ధరణి వచ్చిన తర్వాత కలెక్టర్లే కలెక్షన్ కింగులు అయ్యారు. ఇవాళ ధరణి వాళ్ళ ఇష్టానుసారంగా భూములు కాజేయడానికే హైదరాబాద్ చుట్టూ కూడా కాజేసిర్రు. వాళ్ళు ఏం చేసిర్రు అధ్యక్ష? ఇలా విలేజ్ విఆర్ఓలు పట్వారాలు ఏం చేసిర్రు అధ్యక్ష? ఏమన్నా పట్ట మార్పిడి కావడానికి, ఏమన్నా విరాసత్ చేయడానికి మామూలుగా వందనో రెండు వందలు మూడు వందలు తీసుకుంటే, ఇవాళ ధరణి వచ్చిన తర్వాత కలెక్టర్లే కలెక్షన్ కింగులు అయ్యారు. ఇవాళ ధరణి వాళ్ళ ఇష్టానుసారంగా భూములు కాజేయడానికే హైదరాబాద్ చుట్టూ కూడా కాజేసిర్రు.